తమ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి బీజేపీ యత్నిస్తోందన్న రేవంత్ రెడ్డి కమెంట్స్కు కౌంటర్ ఇచ్చారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తాము పడగొట్టబోమని, ప్రభుత్వం పడిపోతే నిలబెట్టను కూడా నిలబెట్టమని చెప్పారు. గేట్లు తెరిచానంటోన్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వెళ్లిపోకుండా చూసుకోవాలన్నారు. దేశంలో ఎక్కడా లేని కాంగ్రెస్ తెలంగాణకు అవసరమా అని ప్రశ్నించారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో డబుల్ ఇంజన్ సర్కారుకు మార్గం సుగమం అవుతుందన్నారు లక్ష్మణ్.
రేవంత్ రెడ్డి గారు అంటున్నారు మా ప్రభుత్వాన్ని పడగొడతాం పడగొడతామని పదే పదే బీజేపీ చెప్తున్నారని. మేము పడగొట్టడానికి సిద్ధంగా లేము. మీరు పడిపోతే మేము దాన్ని కాపాడలేము. కాబట్టి మీరు ఇవాళ మేము గేట్లు తెరిచినాము, పిసిసి అధ్యక్షునిగా గేట్లు తెరిచాము, అందరూ రావచ్చంటారు. గేట్లు తెరిచినాము, జాగ్రత్తగా పడండి. గేట్లు తెరిస్తే నీ ఎమ్మెల్యేలను కాపాడుకోండి, వాళ్ళు పారిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి రేపు దేశమంతా కూడా కాంగ్రెస్ ఓడిపోవడం ఖాయము. ఇవాళ రాహుల్ గాంధీ ఇవాళ రాజకీయంగా వారు ఏ రకంగా విఫలమైనారో నరేంద్ర మోడీకి సరితూగే వ్యక్తి మీ కూటమి లేరు, కాంగ్రెస్ లేరు. దేశంలో ఎక్కడ లేని కాంగ్రెస్ తెలంగాణకు అవసరమా? పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఫలితాల తర్వాత తెలంగాణలో డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పాటుకు మార్గం సుగమమవుతుంది. మీరందరూ కూడా కలిసి రండి.